పుట్టుమచ్చలకు కూడా ప్రత్యేకమైన స్థానం ఉంది. పుట్టుమచ్చల ప్రకారం అదృష్టం కలిసి వస్తుందని జ్యోతిష్య పండితులు అంటూ ఉంటారు. పుట్టుమచ్చ ఉన్న ప్రదేశానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. పుట్టుమచ్చలు మనిషి వ్యక్తిత్వం, భవిష్యత్తు గురించిన సమాచారాన్ని చెప్తాయని అంటూ ఉంటారు. మరి పుట్టుమచ్చలు ఎక్కడ ఉంటే అదృష్టమో ఇప్పుడు తెలుసుకుందాం. చాలా మందికి పెదవులపై పుట్టుమచ్చలుంటాయి. పై పెదవి బయట అంచుపై పుట్టుమచ్చ ఉంటే శుభప్రదంగా చెబుతూ ఉంటారు. కానీ కింద పెదవిపై పుట్టుమచ్చ ఉండటం అంత మంచిది కాదని అంటూ ఉంటారు. ఇది చెడు అలవాట్లను సూచిస్తుందట. అదేవిధంగా కుడి అరచేతిలో పుట్టుమచ్చ ఉండటం కూడా చాలా శుభప్రదంగా భావిస్తూ ఉంటారు. కుడి చేతిలో పుట్టుమచ్చ ఉంటే సంపన్నమైన విజయవంతమైన జీవితాన్ని గడుపుతారు. ఇలా వారు డబ్బును ఎక్కువగా సంపాదిస్తారు, విజయం వైపు దూసుకెళ్తారు. ఇక జ్యోతిష్య శాస్త్రం ప్రకారం చెవి లోపల వెలుపల భాగంలో పుట్టుమచ్చ ఉంటే ఇది విలాసాల కోరికను సూచిస్తుంది. అదేవిధంగా డబ్బును కూడా ఎక్కువగా ఖర్చు చేస్తారు. ఈ భాగంలో పుట్టుమచ్చ ఉండటం అదృష్టంగా భావించినా డబ్బును మాత్రం ఎక్కువగా ఖర్చు చేస్తూ ఉంటారు. మగవారు తమ కుడివైపు శరీర భాగాలపై పుట్టుమచ్చలు కలిగి ఉంటే అదృష్టమని పండితులు చెబుతున్నారు. అదే మహిళలైతే ఎడమవైపు శరీరంపై పుట్టుమచ్చలు కలిగి ఉంటే మేలు అంటున్నారు. ఓ వ్యక్తి శరీరంపై పన్నెండు కంటే ఎక్కువ పుట్టుమచ్చలు ఉంటే అది చెడు సంకేతాలకు గుర్తు అని చెబుతున్నారు. వారి జీవితంలో ఆనందం, మనశ్శాంతి ఉండవని అంటున్నారు. కుడి కనుబొమ్మపై పుట్టుమచ్చ ఉంటే వైవాహిక జీవితం ఆనందంగా సాగుతుందట. అదే ఎడమ కనుబొమ్మపై పుట్టుమచ్చ ఉంటే వైవాహిక జీవితంలో మనస్పర్ధలు పెరిగి గొడవలు పెరిగి విడిపోతారని అంటున్నారు. అయితే ఇలా కనుబొమ్మలపై పుట్టుమచ్చలు ఉన్నవారు ప్రయాణాలు బాగా చేస్తారట. ముఖం మధ్యలో పుట్టుమచ్చ ఉంటే అది ప్రేమకు గుర్తు. అదే పుట్టుమచ్చ ముఖంపై కుడివైపు ఉంటే ఆ వ్యక్తి ఏదైనా ఒక సబ్జెక్టుపై విపరీతమైన నాలెడ్జ్ని పొందగలరు. అదే పుట్టుమచ్చ ముఖంపై ఎడమవైపు ఉంటే వారు డబ్బును బాగా వృధా చేస్తారు. ముఖంపై కుడివైపు ఉంటే పుట్టుమచ్చ సంపద, తెలివితేటలకు గుర్తు. అదే ముఖంపై ఎడమవైపు ఉంటే నిరాశకు గుర్తు. జీవితం ఆనందంగా ఉండదు. కళ్లల్లో పుట్టుమచ్చ ఉన్నవారు బాగా ఆలోచించగలరు. కుడివైపు కంటిలో ఉంటే వాళ్ళు క్రియేటివ్గా ఆలోచిస్తారు. ఇతరుల్ని అంచనా వేయడంలో వారికి తిరుగుండదు. కళ్ల లోపల పుట్టుమచ్చ ఉండేవారు సెన్సిటివ్గా ఉంటారు. చిన్న చిన్న విషయాలపైన లోతుగా స్పందిస్తూ ఉంటారు. చెవిలో పుట్టుమచ్చ ఉంటే ఎక్కువ కాలం జీవిస్తారు. ముఖం చుట్టుపక్కల పుట్టుమచ్చ ఉంటే వారు ఆనందంగా ఉంటారు, మర్యాదస్తులులా ఉంటారు. నోట్లో పుట్టుమచ్చ ఉంటే సంపన్నులవుతారు. అదృష్టం మామూలుగా ఉండదు. ఆ వ్యక్తిని చేసుకునే మహిళ అత్యంత ఆనందంగా ఉంటారు. ముక్కు పైన ముక్కులో ఉంటే ఆ వ్యక్తి చాలా టాలెంట్ కలిగి ఉంటారు, ఆనందంగా ఉంటారు. పై పెదవిపై పుట్టుమచ్చ ఉన్న వారికి హృదయమంతా ప్రేమతో నిండి ఉంటుంది. వారిలో లైంగిక కోరికలు చాలా బలంగా ఉంటాయి. అదే పుట్టుమచ్చ కింద పెదవిపై ఉంటే వారి జీవితంలో పేదరికం ఉంటుంది. ఎడమ బుగ్గపై పుట్టుమచ్చ ఉంటే నిరాశతో ఉంటారు. కుడి బుగ్గపై పుట్టుమచ్చ ఉంటే సంపన్నులవుతారు. కుడి భుజంపై పుట్టుమచ్చ ఉంటే ఆ వ్యక్తి నిబద్ధత కలిగి ఉంటారు. ఎడమ భుజంపై పుట్టుమచ్చ ఉంటే వారు కొద్దిగా కోపంగా ఉంటారు.
చేతులపై పుట్టుమచ్చలు ఉండేవారు తెలివైన వారు. కుడి చేతిపై పుట్టుమచ్చ ఉంటే వారు చాలా బలవంతులవుతారు. కుడివైపు వెనక వైపున పుట్టుమచ్చ ఉంటే సంపన్నులవుతారు. ఎడమ చేతికి పుట్టుమచ్చ ఉంటే ఆ వ్యక్తి చాలా డబ్బు ఖర్చు పెడతారు. అదే పుట్టుమచ్చ ఎడమ చేతి వెనక వైపు ఉంటే ఆ వ్యక్తికి జాలి దయ అంతగా ఉండవు. తలపై కుడి భాగంలోను, నుదురు మధ్య భాగంలోను, కుడి కణతపై, ఎడమ కణతపై, కుడి కన్ను రెప్పపై, కుడి కన్ను లోపలి భాగంలో పుట్టుమచ్చలుంటే ధనయోగం కలుగుతుంది. ముక్కు కుడి భాగంలోను, కుడి చెంపపై, చెవులపై, నాలుక చివరి భాగంలోనూ ఉండే పుట్టుమచ్చలు ధనవంతులను చేస్తాయి. మెడ ముందు భాగంలో ఏ వైపున ఉన్నా కూడా కుడి భుజం పైన, పొట్టపైన, హృదయ స్థానంలోను, మోచేతిపైన, కుడి అరచేతిపై, కుడి తొడపై, కుడి మోకాలుపై గల పుట్టుమచ్చలు శ్రీమంతులను చేసేవిగా చెప్పబడుతున్నాయి. ఈ ప్రదేశాల్లో గల పుట్టుమచ్చల వలన కష్టపడటం వలన కానీ, కాలం కలిసి రావడం వలన కానీ ధనయోగం కలుగుతుందని జ్యోతిష పండితులు సూచిస్తున్నారు.